జవాన్లు ఒక కొండపైన యాంటీనా పెట్టడానికి బయలుదేరాలి. కానీ 500 మీటర్ల కన్నా ఎక్కువ హైట్ ఉంటేనే అక్కడ సిగ్నల్ వస్తుంది. క్యాంపు నుండే కొండ హైట్ కనుక్కుంటే చాలా శ్రమ తగ్గుతుందని మేజర్ సందీప్ అనుకున్నాడు. క్యాంపు నుండే కొండ యొక్క elevation angle తెలుసుకోవచ్చు, కానీ trigonometry వాడాలి. అంటే ట్రయాంగిల్ది ఇంకొక సైడ్ తెలియాలి. అప్పుడు మేజర్కి 400 మీటర్ల దూరంలో ఇంకో క్యాంప్ ఉందని గుర్తొచ్చింది. ఐడియా, మేజర్ ఆ క్యాంప్కి కాల్ చేసి అక్కడ నుండి కొండ elevation angle మెజర్ చేయమని చెప్పాడు. అక్కడ angle 45 డిగ్రీస్ వచ్చింది. మేజర్ క్యాంపు నుండి 30 డిగ్రీస్ ఉంది. కొండ పెర్పెండిక్యులర్ హైట్ పి, ఇంకొక క్యాంపు నుండి దూరం ఎక్స్ అనుకుందాం. హైట్ మరియు బేస్ రేషియో tan 45కి సమానం. tan 45 value 1, అందుచేత పి ఇంకా ఎక్స్ సమానం. ఈ పాయింట్ నుండి రేషియో అనగా P by X plus 400 tan 30కి సమానం, అంటే 1/√3. మొదటి ఈక్వేషన్లో ఎక్స్ వాల్యూ పెడితే పి వస్తుంది. 400/√3 minus 1 is equal to 547.9 meters. అంటే 500 మీటర్ల కంటే ఎక్కువ కొండెక్కాలి. సో సోల్జర్స్, హౌస్ the జోష్?